ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. ఈ రోజున దేశంలో ఉన్న పరిస్థితులు, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మనం గమనించినట్లయితే మతోన్మాదం ఎక్కువైపోయినట్లుగా మనకు కనబడతా ఉంది. ఒక మతం మీద మరొక మతం దుమ్మెత్తి పోస్తున్నట్లుగా, నా ఇష్టం నేను మాట్లాడతాను, నన్ను ఎవడు ఏం చేయలేడు, నేను ఇతర మతాన్ని తిడతాను, బైబిల్ పనికిమాలింది అంటాను అని పెచ్చిరేగిపోయి మరీ విపరీతంగా సువార్థికుల మీద, చర్చిల మీద దాడి చేసేవారు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోవడానికి గల కారణం ఏంటి? ఏ ధైర్యంతో వీళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది కూడా మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ మతతత్వ పార్టీగాను, కేవలం ఈ దేశంలో మెజారిటీ మతం ఏదైతే ఉందో ఆ మెజారిటీ మతానిదే ఈ దేశం, ఇక మిగతా వాళ్ళకి ఈ దేశంలో పని లేదు అంటూ రాజ్యాంగంలో ఉన్న సెక్యులర్ అనే పదాన్ని కూడా తొలగించి, అవసరమైతే రాజ్యాంగాన్ని కూడా మార్చి పూర్తిగా ఒకే మతానికి ఈ దేశాన్ని కట్టుబెట్టడానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తున్నట్లుగా మరి కనబడతా ఉంది. మరొకసారి కనుక అదే పార్టీ అధికారంలోకి వస్తే మైనార్టీలకి చాలా అవరోధంగా ఉండే పరిస్థితులు కూడా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు ఏం చేయాలి? సామాన్య జనం ఎటువైపు మొగ్గు చూపించాలి? దేశంలో మతోన్మాద దాడులు, అల్లరులు, సమస్యలు, ఒక మతం మీద ఇంకొక మతం దుమ్మెత్తు పోసుకునే పరిస్థితులు ఉండకుండా ఉండాలి అంటే గనక రాజకీయం దేశాన్ని శాసించగలదు, దేశం యొక్క రూపురేఖలను కూడా మార్చగలదు. అయితే సామాన్యుడు ఓటు అనే హక్కుతో ఆ రాజకీయాన్ని కూడా మార్చగలడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడున్న పరిస్థితులను గమనించి, మరి ముఖ్యంగా మైనార్టీలుగా ఎవరైతే ఉన్నారో వారంతా కూడా పరిస్థితులను చూసి చాలా జాగ్రత్తగా ముందడుగు వేయవలసిన పరిస్థితులు మన ముందు కనబడతా ఉన్నాయి. మొట్టమొదటిగా రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను మనం గమనిస్తే, మరి ఈ రాష్ట్రంలో మూడు పార్టీలు హోరాహోరీగా పోటీ పడుతున్నట్లు మనకు కనబడుతుంది. మొట్టమొదటిగా వైఎస్ఆర్సీపీ, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ, అలాగే ప్రతిపక్ష పార్టీ అయిన టీడీపీ, జనసేన, ఇవి రెండు పార్టీలు పొత్తు పెట్టుకుని మళ్ళీ ఈ రెండు పార్టీలు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో పొత్తు కలిగి ఉన్నట్లుగా మనకి కొన్ని వార్తా కథనాలు అందుతున్నాయి. క్రైస్తవులు కానీ ఇతర మైనార్టీ మతాలకు కానీ మనుగడకు ఎటువంటి ప్రమాదం, ఎటువంటి ఇబ్బంది, మతోన్మాద దాడులు, అల్లర్లు జరగకుండా ఉండాలంటే క్రైస్తవులు ఎటుపక్క మొగ్గు చూపితే బాగుంటుంది? అసలు క్రైస్తవులు ఈ పరిస్థితుల్లోనే ఆచితూచి అడుగేయవలసిన పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. రేపు ఎలక్షన్ జరిగిన తర్వాత అధికారంలోనికి ఏదో ఒక పార్టీ వస్తుంది. ఆ పార్టీ మరి క్రైస్తవులకు అండగా ఉంటుందా? క్రైస్తవుల యొక్క సమస్యలు పట్టించుకుంటుందా? అలా పట్టించుకోవాలంటే ఈ వైఎస్ఆర్సీపీ అలాగే టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీల్లో ఏ పార్టీ వైపు మొగ్గు చూపితే మన యొక్క మనుగడ, మరి ముఖ్యంగా క్రైస్తవులు ఇతర మైనార్టీ మతాల యొక్క మనుగడకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అంతా సామరస్యంగా ముందుకు సాగిపోవాలి. గతంలో 2014 సంవత్సరానికి ముందున్న కాలంలో ఎలా అయితే అందరూ అన్నదమ్ముల్లా అన్ని మతాలు కూడా సామరస్యంగా మెలిగాయో అలాంటి పరిస్థితులు మళ్ళీ రావాలంటే మరి మైనార్టీ మతాలు మరి ఎటు పక్కకు మొగ్గు చూపితే బాగుంటుంది. అలాగే ఈ దేశంలో మెజారిటీగా ఉన్న హైందవ సహోదరులు సహితం కొంచెం ఆలోచించి ఒకరి మధ్య ఒకరికి వివాదాలు, మతతత్వం, మతోన్మాదం ఈ దేశంలో ఉండకూడదని పెద్ద మనసు చేసుకుని అల్లర్లు ఉండకూడదు, మనమంతా సమానమే అని కోరుకుంటా ఉన్నారో వారు సహితం కూడా ఈ యొక్క పరిస్థితుల్లో ఓటు అనే హక్కుని వినియోగించుకుంటున్నప్పుడు మరికొంచెం దూరం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బట్టి ఇప్పుడు క్రైస్తవులకి దిక్కెవరు అనేది మనం ఆలోచన చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీని గత 5 సంవత్సరాలుగా ఆ పరిపాలనను మనం చూస్తూ ఉన్నాం. ఈ 5 సంవత్సరాల్లో కొన్ని మతోన్మాద దాడులు ఎక్కువైనప్పటికీ ఒకవేళ కేంద్రంలో ఉన్న పరిస్థితులను బట్టి కొంతమంది ధైర్యం తెచ్చుకుని మతోన్మాదాన్ని సృష్టిస్తూ కొన్ని కొన్ని చోట్ల మరి చర్చిల మీద, క్రైస్తవుల మీద దాడి చేసే పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ అనగా మనల్ని ఇప్పటివరకు ఈ 5 సంవత్సరాలు పరిపాలన చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఒక 2 సంవత్సరాలు మనకిచ్చిన హామీ కొంచెం పక్కన పెట్టినా కనీసం 3వ సంవత్సరం నుంచి అయినా సరే మరి పాస్టర్లకి గౌరవ వేతనం ఇస్తానని వాగ్దానం చేసిన ప్రకారంగా వారు అనేక మంది పాస్టర్లకి ఇప్పటికీ కూడా గౌరవ వేతనం నెల నెల కూడా పంపిస్తూ ఉన్నారు. అంటే ఇప్పటి వరకు కూడా ఇన్ని సంవత్సరాలుగా ఏ పార్టీ చేయలేని గొప్ప పనిని నిజంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ చేసింది అని చెప్పాలి. ఇక మిగతా సమస్యలు కూడా పక్కన పెడితే ఈ విషయంలో క్రైస్తవులకు కొంతవరకు హామీ ఇచ్చిన విధంగా తన హామీని నెరవేర్చుకున్నారు అని చెప్పాలి. ఒకవేళ ఇతర పార్టీలను కూడా మనం పరిశీలన చేస్తే చాలామంది క్రైస్తవులు గతంలో టీడీపీ పక్షంగా కూడా నిలబడి ఉండేవారు. కానీ ఒకానొక సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఏ కారణం చేత ఆ పదాన్ని పలికారో తెలియదు కానీ బలవంతపు మత మార్పిళ్ళు మేము ఆప్ చేస్తాం, బలవంతపు మత మార్పిళ్ళు చేస్తారా అంటూ ఇండైరెక్ట్గా క్రైస్తవులను, క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతీసినట్లుగా మాట్లాడడం క్రైస్తవ సమాజంలో ఆ మాట అనేక మంది క్రైస్తవుల హృదయంలో ఎంతో బాధను కలిగించింది అని చెప్పాలి. ఆ మాటను గనక ఇప్పుడు క్రైస్తవులలో ఉన్న వాళ్ళందరూ గుర్తు చేసుకుంటే గనక మరి సాధారణంగా మరి టీడీపీ పార్టీ వైపుకు మొగ్గు చూపకపోవచ్చేమో అనేది కూడా నా యొక్క అభిప్రాయం. పరిస్థితులను బట్టి పార్టీలు మారుతూ ఉంటాయి, ఎలక్షన్లు దగ్గరకు వస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు టీడీపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ క్రైస్తవులకి ఎటువంటి హామీలు రాకపోవడం కూడా విచిత్రం. ఇలాంటి పరిస్థితుల్లో మరి టీడీపీ కానీ జనసేన కానీ వస్తే వీళ్ళు బీజేపీకి సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువ కనబడతా ఉంది. బీజేపీకి సపోర్ట్ చేస్తే ఇప్పుడు కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీకే మళ్ళీ వీళ్ళు వెళ్ళి సపోర్ట్ చేస్తే అప్పుడు మైనార్టీ మతాల యొక్క మనుగడకి మరీ ఇబ్బంది కలిగే అవకాశం కూడా కనబడతా ఉంది. కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో దిక్కెవరు అని అడిగితే రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి క్రైస్తవులకు ఇతర మైనార్టీ మతాలకి వైఎస్ఆర్సీపీయే దిక్కేమో అనేది నా అభిప్రాయం మాత్రమే. నా యొక్క ఈ అభిప్రాయం కరెక్టా కాదా అనేది మీరు కామెంట్ ద్వారా తెలియపరచవచ్చు, మీ ఉద్దేశాలని మాతో పంచుకోవచ్చు. అలాగే మరి వైఎస్ఆర్సీపీ ఒకవేళ గెలిస్తే గనక ఎంపీ సీట్లు వస్తాయి కదా, మరి ఈ వైఎస్ఆర్సీపీ కేంద్రంలో ఉన్న ఏ పార్టీకి సపోర్ట్ చేసే అవకాశం ఉంది అనేది చూస్తే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్కి, కేంద్రంలో ఉన్న కాంగ్రెస్కి సపోర్ట్ చేసే అవకాశం ఉందా అని ఆలోచన చేస్తే నాకు తెలిసిన ప్రకారంగా కేంద్రంలో ఉన్న కాంగ్రెస్కి సపోర్ట్ చేసే అవకాశం లేదు. వైఎస్ఆర్సీపీ కూడా మరి రేపొద్దున్న అధికారంలోకి వస్తే బీజేపీకే సపోర్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నట్లుగా కొంతమంది మాట్లాడుతున్న విధానాన్ని బట్టి నేను గమనించగలిగాను. అయితే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న మూడు పార్టీల్లో ఏ పార్టీ వచ్చినా కూడా బీజేపీకే సపోర్ట్ చేస్తే రేపొద్దున్న క్రైస్తవుల యొక్క మనుగడకి పరిస్థితి ఏంటి, రేపొద్దున్న మైనార్టీ మతాల యొక్క మనుగడ ఎలా ఉండబోతుంది అనేది ప్రశ్నార్థకమే. అంటే నా ఉద్దేశం ప్రకారంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఉండటం వల్ల కొంతవరకు క్రైస్తవులకి, దేవుని సేవకులకి లబ్ధి చేకూరే అవకాశాలు ఉన్నాయి. కానీ మళ్ళీ ఇదే వైఎస్ఆర్సీపీ గనక కేంద్రంలో ఉన్న బీజేపీకి సపోర్ట్ చేస్తే కొన్ని గడ్డు పరిస్థితులు ఎదుర్కోవలసిన పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అంటే ఇప్పుడు ప్రతి క్రైస్తవుడు లోతుగా ఆలోచన చేస్తే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలి, రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఉంటే మన పరిస్థితి కొంచెం అనుకూలంగా ఉండే అవకాశం ఉండొచ్చు. అయితే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ రావాలి అంటే క్రైస్తవులు ఏం చేయాలి? ఈ ప్రశ్నను మీకే నేను అప్పగిస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులు ఏం చేస్తే పరిస్థితులను మనకు అనుకూలంగా మార్చుకోవచ్చో క్రైస్తవులుగా, క్రైస్తవ నాయకులుగా, పెద్ద పెద్ద సేవకులుగా మరి మీకే ఈ యొక్క సమస్యను అప్పగిస్తా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లోతుగా ఆలోచన చేసి మరి కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఇప్పుడున్న మన రాజ్యాంగానికి భద్రత అనేది ఏర్పడుతుంది. అలాగే లౌకిక భావం, సెక్యులరిజం అనేది మన దేశంలో ఇంకా ఉంటూ అందరూ కలిసిమెలిసి ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రావడానికి ప్రతి సేవకుడు, విశ్వాసి, క్రైస్తవుడైన ప్రతి ఒక్కరూ, అలాగే ఇతర మైనార్టీ మతాలు కూడా కొంచెం ఆలోచనాత్మకంగా ఈ ఎలక్షన్లో ముందుకు వెళ్తారని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.